అందరికీ నమస్కారం. Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఉమామహేష్ ఆచాళ్ల గారు రచించినటువంటి వ్యక్తావ్యక్తం. పోయిన అత్తగారి కోసం కోడలి ఏడుపులాగా వర్షం ఆగి ఆగి కురుస్తోంది. ఆనందు, 11 అవుతోంది, రేపు పరీక్ష హాల్లో నిద్రొస్తే కష్టం, తెల్లవారుజామున లేపుతాను, ఇక పడుకో అని హరికేన్ లాంతర్ ఒత్తి తగ్గించి కింద చాప మీద బొంతపరుచుకుంది లక్ష్మి. ఆనంద్ పుస్తకం పక్కన పెట్టి అమ్మ పక్కనే వేసుకున్న మడత మంచం మీద వాలాడు. ఇంత కష్టపడి చదువుతున్నావు, పెద్దయ్యాక ఏమవుతావురా అని అడిగింది చూరులోంచి ఆకాశం వైపు చూస్తూ. అలా చూసినప్పుడు ఆకాశం అప్పడాల్లాగా, వెండి మేఘాలు ఒత్తుల్లా కనిపిస్తే అది ఆమెలోని భావుకత రాహిత్యం కాదు. బతుకు తెరువుకి రోజు 12 గంటలు అవే చేయటం వల్ల వద్దన్నా గుర్తొచ్చే అధిక పని ప్రభావం. ఏమవుతానో చెప్పలేను కానీ ఏం చెయ్యాలనుకుంటున్నానో చెప్పగలనమ్మా. ఏమిటో అది? ఉత్సాహంగా కొడుకు వైపు తిరిగి అడిగింది లక్ష్మి. నీ పుట్టినరోజు గ్రాండ్గా చేయటం, ప్రైస్ ట్యాగ్ చూడకుండా నీకు నచ్చిన చీర కొనటం, ఒక్కసారైనా నిన్ను విమానం ఎక్కించటం. ఆ మాటలు వింటూ ఉంటే వాడు 3 నెలల పసిగుడ్డుగా ఉన్నప్పుడు యాక్సిడెంట్లో పోయిన భర్త గుర్తొచ్చాడు ఆమెకి. అతను కూడా అంతే ప్రేమగా మాట్లాడేవాడు. వర్షించే కళ్ళు కొడుకు పరీక్షలకు అడ్డం కాకూడదని అటు తిరిగింది లక్ష్మి. ఆ క్షణం వాళ్ళిద్దరికీ తెలియదు, ఒకసారి కొడుకు పెళ్ళయ్యాక ఇలాంటి చిన్న చిన్న విషయాలపై కూడా నిర్ణయాధికారం థర్డ్ పార్టీ చేతుల్లోనే ఉంటుందని. ఇక నాన్న బంగారం, నువ్వు పంపిన కుర్తీ అందిందిరా, నా సైజు, నాకిష్టమైన కలరు నీకెలా తెలిసే నాన్న? ఇక్కడ ఉన్నారు కొంతమంది, ఎందుకు అన్నీ చేయించుకుంటారు, కానీ కనీసం హ్యాపీ బర్త్డే అని చెప్పడానికి కూడా నోరు రాదు వాళ్ళకి. టైంకు తిను నాన్న, పొడులు పచ్చళ్ళు ఏమైనా కావాలంటే చెప్పు, కొరియర్ చేస్తాను. ఓకే బంగారం, ఉంటాను, జాగ్రత్త అంటూ తన పుట్టినరోజుకి కొడుకు పంపించిన కుర్తీని చూసుకుని మురిసిపోతూ గాలిలో తేలిపోతోంది కస్తూరి. బాల్కనీలో పేపర్ చదువుతున్న ఆనందరావు నిర్లిప్తంగా నవ్వుకున్నాడు. ఇక బావా, ఇడ్లీకి చట్నీ మ్యాండేటరీ, అదే చట్నీ ఉప్మాకు ఆప్షనల్. అలాగే కొడుక్కి తల్లి రెస్పాన్సిబిలిటీ అయితే కోడలికి ఆబ్లిగేటరీ. ఇది ప్రతి ఇంట్లోనూ ఉండేదే, సర్దుకుపోవాలి తప్ప దీన్ని ఏదో జాతీయ సమస్యలా చూడకో అన్నాడు ఆఫీస్ క్యాంటీన్లో టీ త్రాగుతూ సుబ్రహ్మణ్యం. అదేట్రా అలా అంటావు? నాకు 3 నెలల వయసున్నప్పుడు మా నాన్న పోతే నానా కష్టాలు పడి ఒంటరిగా నన్ను పెంచింది మా అమ్మ.
అలాంటిది ఆమె ఇప్పటికీ ఒంటరిగానే ఉంటుంది. ఉద్యోగం వచ్చిన నెలలోనే మళ్ళీ ముహూర్తాలు లేవని కస్తూరి వాళ్ళ పేరెంట్స్ కంగారు పెడితే నా పెళ్లి చేసింది. అదే నెల వేరు కాపురం. ఆ రకంగా కనీసం మొదటి నెల జీతం కూడా అమ్మ చేతికి ఇవ్వలేకపోయాను. ఆవిడ కూడా ఈ రోజుకి ఏమీ ఆశించింది లేదు. అలా అని పూర్తిగా వదిలేయలేనుగా. మా అమ్మని బాగా చూసుకోవటం తప్ప నాకు పెద్ద పెద్ద కోరికలేం లేవు అన్నాడు ఆనందరావు బాధగా. ఆవిడ పెద్ద ఆవిడ ఎక్కడో అక్కడ బాగానే ఉన్నారు కదా, నీ కుటుంబం పిల్లలు ముఖ్యం కదా నీకు అన్నాడు సుబ్బు. అదేం వాదనరా, కస్తూరి కూడా అంతే. ఇదంతా ఒక ప్రవాహం అట. మన పేరెంట్స్ మన కోసం కష్టపడితే మనం మన పిల్లల కోసం కష్టపడాలి తప్ప మళ్ళీ వెనక్కి చూడకూడదట. మొక్కలకి నీరు అవసరం కానీ చెట్టుకు అవసరం లేదట. ఈ మధ్య వరుసగా వేప చెట్లన్నీ ఎండిపోతూ ఉంటే వాటికి కొద్దిగా నీరు పోస్తే మళ్ళీ చిగురిస్తున్నాయని ఒక పెద్ద ఆయన చెప్పటం పేపర్లో నువ్వు చదివే ఉంటావుగా. ఇప్పుడు చెప్పరా, చెట్టుకు నీరు పోయటం అవసరమా అనవసరమా? అవి అడక్కపోయినా పైకి చెప్పకపోయినా ఓ చెంబెడు నీరు పోస్తే వాటికి ఆయుష్ పెరుగుతుందిగా. అయినా బాగానే ఉండటం అంటే బతికుండటం కాదు కదరా. మాలో ఒక వ్యక్తిగా ఉండాలిగా. ఈ వయసులో ఆమె ఒంటరిగా ఊళ్ళో ఉండటం ఒక్కగానొక్క కొడుగ్గా నాకు గిల్టీగా ఉంటుంది. నీకు విషయం తెలుసా, ఓ రకంగా ఇది జాతీయ సమస్యే అన్నాడు ఆనంద్ కొంచెం ఆవేశంగా. అదెలా? మగాడు 20లో చదువు ఉద్యోగ వేటలో ఉంటాడు, 30లో కెరీరు పిల్లలు, 40లో ఇల్లు ఈఎంఐలు. సొసైటీకి తిరిగి ఏమైనా చేయాలంటే అది 50లోనే సాధ్యం. అదే టైంలో తల్లిదండ్రులు కూడా 70లు దాటుతారు. కాబట్టి కొడుకు అవసరం చాలా ఉంటుంది. ఇలాంటి వయసులో ఇంట్లో మనశ్శాంతి లేకపోతే తిరిగి ఇవ్వటం మాటాటుంచి పరగడుపునే ల్యాబుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావేమోరా. లేదురా, అక్కడ మా అమ్మ ఇక్కడ కస్తూరి బాగానే ఉండుండొచ్చు, కానీ నన్ను మాత్రం నిత్యం వేధిస్తున్న సమస్య ఇది. కస్తూరి నీ కజిన్ కాబట్టి, నువ్వు నా చిన్నప్పటి ఫ్రెండ్ కాబట్టి చెప్తున్నా. పెళ్ళికి విఘ్నేశ్వరుడి బియ్యం కూడా అంత ముందుగా కట్టరేమో. తన బర్త్డే వస్తే 6 నెలల ముందు నుంచే హడావిడి మొదలవుతుంది. మ్యాచింగ్తో సహా చీర 3 నెలల ముందే రెడీ చేసుకోవటం, ఆ రోజు ఎవరిని పిలవాలి ఎవరిని పిలవకూడదు, రిటర్న్ గిఫ్ట్ ఏం కొనాలి, పోయినేడు ఎవరు ఏమిచ్చారో వాటి విలువెంత, ఇలా ఎక్సర్సైజ్ నడుస్తుంది. ఇలా మీ చెల్లి ఎంతసేపు నేను నా బర్త్డే నా పిల్లలు నా ఇల్లు అంటూ సెల్ఫ్ సెంట్రిక్గా ఉంటుంది. అదే తప్పని అంటం లేదు నేను, కానీ మా అమ్మ విషయం వచ్చేటప్పటికి దేనికి ఒప్పుకోదు. మన దగ్గరే ఉంచుకుందామంటే మీకే మీరు క్యాంపులంటూ ఊర్లంబడి తిరుగుతారు, నేను చాకరీ చేయలేను అంటుంది. పండక్కో పుట్టినరోజుకో చీర కొనాలంటే ఇంత అని ఆ ధర దాటకూడదు. కనీసం ఎల్టీసీలోనైనా అమ్మను ఒకసారి విమానం ఎక్కిస్తాను అంటే నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి అంటుంది. తనకిష్టం ఉండదని తెలిసి అమ్మే నేను రాలేను రా అంటుంది. అమ్మ పుట్టినరోజు ఒక్కటైనా సర్ప్రైజ్గా జరుపుదాము అంటే నేనంటే చిన్నదాన్ని, పెద్ద ఆవిడ, ఆవిడకెందుకు ఎలాంటివి అంటుంది. బంగారం మా అమ్మ పేరులోనే కానీ ఒంటి మీద చూసింది లేదురా. ఇంతవరకు మా అమ్మకొక్క గ్రాము బంగారం కొన్నది లేదు. అదేమంటే ఆవిడకెందుకు ఈ వయసులో అంటుంది అన్నాడు ఆనంద్ మంచినీళ్ళు కొద్దిగా తాగి గ్లాస్ మీద టేబుల్ మీద పెడుతూ. బావా, నువ్వు చెప్పింది నాకు అర్థమవుతోంది. చిన్నప్పుడు ఎక్కువగా మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడిని. కస్తూరి గురించి నాకు బాగా తెలుసు. కస్తూరి పుట్టినప్పుడు ఏడవలేదు. డాక్టర్లు తలకిందులుగా తిప్పి గిల్లినా సరే ఏడవలేదు. కంగారు పడ్డారు. ఓ 10 నిమిషాల తర్వాత నర్సు జేబులో పక్క రూమ్ వాళ్ళు ఇచ్చినటువంటి చాక్లెట్ బాక్స్ తాలూకా గిఫ్ట్ ర్యాపర్ కస్తూరి చేతికి తగిలితే అప్పుడు నవ్వింది. అందరూ హాయిగా ఊపిరి తీసుకున్నారు. లేక లేక పుట్టిన పిల్ల కావటంతో మొదటి బర్త్డే చాలా గ్రాండ్గా చేశారు. అంతమంది ఒక్కసారిగా కొట్టిన చప్పట్లు ఆమె మనసులో బలంగా నాటుకుపోయాయి. ఆ తర్వాత ప్రతి పుట్టినరోజు అంతే గ్రాండ్గా జరిగింది. వాళ్ళింట్లో కస్తూరి VIP అయింది. అలా పుట్టినరోజు ఆమెకు ఒక అబ్సెషన్ అంటూ ఉండగా, సుబ్బు, ఇక్కడ సమస్య కస్తూరి పుట్టినరోజు జరుపుకోవటం గురించి కాదు, తన గురించి. తాను అంత శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు మా అమ్మ గురించి, కనీసం నా గురించి కొంచెమైనా ఆలోచించాలి కదా. సరే వదిలేయి, నువ్వు మాత్రం ఏం చేస్తావు, నా తిప్పలేవో నేను పడతానంటూ లేచి తన సీట్లోకి వెళ్ళిపోయాడు ఆనందరావు. చేసేదేం లేక సుబ్రహ్మణ్యం కూడా తన సెక్షన్కి వెళ్ళిపోయాడు. ఇక కస్తూరి దిగులుగా కూర్చుంది. ఆ రోజు తన పుట్టినరోజు. పోయినేడు భర్త పోవటంతో చేసుకోలేదు. ఓ ఏడు పోతే 3 ఏళ్ళు పోతుందంటారు, ఇదేనేమో. బర్త్డే బ్లూస్తో ఆమెకు దుఃఖం తన్నుకొస్తోంది. భర్త ఫోటో కేసు చూసింది, నవ్వుతున్నాడు. బాగా అయిందనేమో. పిల్లలిద్దరూ ఫోన్లు చేయలేదు, గిఫ్టులేవి పంపలేదు. పోతూ పోతూ ఆయన గాని పిల్లల్లో దూరాడా అనే అనుమానం భయంగా మారి కోపంగా ముగిసింది. ఒక్క క్షణం ఆ ఫోటో తీసేసి అటక మీద దాచేద్దామనిపించింది. టైం చూసింది, సాయంత్రం 4. పోనీ కొడుకులకు తానేదో వంకతో ఫోన్ చేసి విషెస్ చెప్పించుకుందామంటే ఇప్పుడు వాళ్ళకే తెల్లవారుజాము అవుతుంది, లేపితే విసుక్కుంటారు. ఇంతలో బెల్ మోగితే పని మనిషి అయి ఉంటుందని నిరాశగా వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా సుబ్రహ్మణ్యం. రా అన్నయ్య, చాలా రోజులైంది నిన్ను చూసి అంటే తప్పుకుని లోపలికి ఆహ్వానించింది. సుబ్బు చేతిలో బట్టల కవర్ చూడగానే చిన్న ఆశ, ఏదైనా గిఫ్ట్ తెచ్చాడేమో అని. అయినా చిన్న అనుమానం. ఒకటి రెండు సార్లు వాడేదో సర్ది చెప్పపోతే తను వారించి మాట్లాడటం మానేసింది. అతను వస్తూనే నీకు పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా అంటూ కవర్లోంచి చీర తీసిచ్చాడు. అది చూడగానే ఆమె చిన్న పిల్లలా సంతోషపడింది. Thanks అన్నయ్య, ఈరోజు ఇక్కడే భోంచేసి వెళ్ళాలి అంది. పిల్లలు ఫోన్ చేశారా కస్తూరి అడిగాడు సుబ్బు. లేదన్నయ్య, ప్రతి ఏడు నా పుట్టినరోజుకిద్దరు ఏదో గిఫ్ట్ పంపిస్తూనే ఉండేవారు. పొరుగురులో చదువుతున్నప్పుడు, ఉద్యోగం చేస్తున్నప్పుడు, ఆఖరికి అమెరికా వెళ్ళాక కూడా. ఇదిగో మీ బావ పోయి పిల్లల మీద వాలాడో ఏమిటో, వాళ్ళు కూడా నన్ను పట్టించుకోవడం మానేశారు అంది కళ్ళు తుడుచుకుంటూ.
బావ పోయాక వాళ్ళ మీద వాలటం కాదమ్మా, ఉన్నప్పుడే వాలాడు, ఇప్పుడు వాలడానికి లేకుండా పోయాడు అన్నాడు సుబ్బు. అర్థం కానట్టు చూసింది కస్తూరి. నీ కొడుకులిద్దరూ ప్రతి ఏటా క్రమం తప్పకుండా నీకు బర్త్డే విషెస్ చెప్పటం, గిఫ్ట్ పంపటం వెనక మీ ఆయన కష్టం నాకు తెలుసమ్మా అన్నాడు అతను బాధగా. అంటే? అనుమానంగా అడిగింది కస్తూరి. వాడే గిఫ్ట్లు కొని పిల్లలకిచ్చి నీకు ఇవ్వమని చెప్పేవాడు. వాళ్ళ హడావిడిలో వాళ్ళుండి ఒక్కోసారి విసుక్కునేవాళ్ళు. ఏమిటి డాడీ ఇదంతా, నువ్వే ఇవ్వచ్చుగా అనేవాళ్ళు. దానికి వాడు, నేనిస్తే అది బాధ్యతరా, మీరిస్తే ప్రేమ, మీ అమ్మకు నేనివ్వటం కంటే మీరిస్తేనే ఎక్కువ సంతోషం అనేవాడమ్మా. వాడిదంతా చేసింది నువ్వు మారాలని కాదు, ఓ తల్లికి జరిగిన లోటు మరో తల్లికి జరగకూడదని. నీ కొడుకులు వ్యక్తపరిచిందంతా ప్రేమ కాదు, వాడు వ్యక్తపరచనంత మాత్రాన ప్రేమ లేదని కాదు. అనారోగ్యంలో కూడా పిల్లలతో మీ అమ్మ ఒట్టి భోళా మనిషి, జాగ్రత్తగా చూసుకోండరా అని చెప్పేవాడు. తను పోతే పిల్లలు పట్టించుకోరేమో అని ప్రతి ఏడు నీ పుట్టినరోజుకి గిఫ్ట్ అందజేయమని నాకు పురమాయించాడు. నువ్వు మాత్రం ఎప్పుడూ వాడి గురించి ఆలోచించలేదు. వాడు కూడా నీకోసమే బతకాలన్నట్టు ఉండేదానివి. నువ్వే గొప్ప, అందరూ నిన్ను గుర్తించాలి, నిన్నే పొగడాలి. సైకాలజీలో దీన్ని ఏమంటారో తెలుసా? నార్సిస్టిక్ పర్సనాలిటీ డిజార్డర్. ఇదొక సమస్య. దీనివల్ల ఇతరులు బాధపడతారన్న విషయం కూడా నీకు తెలియదు. చెప్పడానికి ట్రై చేస్తే వినవు. దీనివల్ల నువ్వు అదనంగా సాధించింది ఏమీ లేదు. నువ్వు అతని తల్లికి గోరంత చెయ్యని ఇవ్వకపోయినా నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకున్నాడు. నీకు మాత్రం సౌమ్యంగా ఉండేవాడన్నా, కొడుకు ఇబ్బంది పడకూడదని నోరెత్తన ఆవిడన్నా ఎప్పుడూ లోకువే. ఇవేవి నీకు చెప్పొద్దన్నాడు వాడు. కానీ ఇప్పుడు కూడా నువ్వు వాడి మీద నిందలు వేస్తుంటే ఉండబట్టలేక చెప్పానమ్మా. ఉంటాను తల్లి అంటూ భోజనానికి ఉండమన్నా వినకుండా టీ మాత్రం తాగి వెళ్ళిపోయాడు సుబ్బు. అతడు వెళ్ళాక కస్తూరి సోఫాలో కొలబడి భర్త ఫోటో కేసి చూసింది. ఆనందరావు నవ్వుతున్నాడు. అతని నవ్వు తెల్లగా ఉంది. అయితే అది పౌర్ణమి చంద్రుడు వెదజల్లిన వెన్నెలలా లేదు. నిలువెత్తు దుఃఖాన్ని పూడ్చిపెట్టిన పాలరాతి ఫలకంలా ఉంది. బతికున్నప్పుడు చాలాసార్లు లోపల ఏడ్చే ఉంటాడు. అతని తల్లికి చీర కొనాలంటే తను గీసి గీసి డబ్బులిచ్చినప్పుడు ఏడ్చే ఉంటాడు. 4 రోజులుందామని కొడుకింటికొచ్చిన అత్తగారు ఉదయాన్నే ఎదురుపడినందుకు తను విసుక్కుంటే తన వెనకే ఉండిపోయి ఏమీ అనలేక అతను ఏడ్చేసే ఉంటాడు. తల్లికి జతగాజులు చేయిస్తానంటే ఎక్కడ ఆవిడ తదనంతరం దగ్గర దగ్గర చుట్టాల్లో ఆడపిల్లలకి ఇచ్చేస్తుందో అని తను పేచీ పెట్టి మరీ ఆపినప్పుడు అతను ఏడ్చే ఉంటాడు. మొక్కజొన్న పొత్తుని కుంపట్లో కాల్చినట్టు తను అతన్ని కాల్చుకు తింటూ ఉంటే ఏమీ చేయలేక నిస్సహాయంగా ఏడ్చే ఉంటాడు. కస్తూరికి గుండెల్లోంచి దుఃఖం తన్నుకొచ్చింది. పొగిలి పొగిలి ఏడ్చింది. మనసులోని చీకటిని ఆశాంతం కడిగేసేలా ఏడ్చింది. ఒక నిర్ణయానికి వచ్చాక రాత్రి ఆమె ప్రశాంతంగా పడుకుంది.
ఇక గత కొద్ది రోజులుగా పోస్తున్న నీరు పుణ్యమాని ఇంటి ముందు ఎండిపోయిన వేప చెట్టు మళ్ళీ చిగుర్లు పెట్టింది. ఎందుకమ్మా నాకు ఈ వయసులో ఈ పుట్టినరోజు హడావిడి? ఇంతింత ఖరీదు పెట్టి చీరలు, పైగా విమానంలో కాశీ ప్రయాణం ప్రోగ్రాం ఒకటి పెట్టావు, ఇంత ఖర్చు దేనికిప్పుడు? మొహమాటంగా అడిగింది లక్ష్మి. కస్తూరి నవ్వి ముడతలు పడ్డ అత్తగారి చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఆ స్పర్శలో కొడుకును తడుముకుంది లక్ష్మి. ఫోటోలో ఆనందరావు నవ్వుతున్నాడు. ఆ నవ్వు కిటికీలోంచి పడే వెన్నెలలాగా చల్లగా ఉంది. చూసారా, నిజంగా ఏ కుటుంబాన్ని తరిచి చూసినా ఏదో ఒక సమస్య, ఏదో ఒక బంధాల్లో ఎక్కడో ఎక్కడో సర్దుబాట్లు, ఎక్కడో సర్దుబాట్లు లేకపోవటం ఇలా. కానీ అతను చనిపోయినా కూడా ఫ్రెండుతో ఆమెకు బర్త్డే గిఫ్ట్ ఇప్పించటం నిజంగా అత్యద్భుతం అన్నమాట. నిజంగా అలాంటి మనిషి ఉంటారా అండి అసలు భూమి మీద? దేవుడే వాస్తవంగా, దానికంటే వేరే ఇంకా వేరే పదం లేదు. అంత బ్యూటిఫుల్గా ఉంది స్టోరీ. చివరికి ఆమె అత్తగారిని మళ్ళీ తీసుకొచ్చి నీకు కాశీకి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తూ ఉంది అంటే నిజంగా ఆమె ఎంత మారి ఉండాలి అవన్నీ విని. అది ఎప్పుడో కనుక చెప్పుంటే ఎప్పుడో అయిపోయేది, కానీ ఇంకా మారుతుంది ఇంకా మారుతుందని లేక చివరికి ఆయన్ని తిడుతుంటే తట్టుకోలేక ఆ స్నేహితుడు చెప్పిన మాట. ఏది ఏమైనా మీ అందరి సహకారం వలన నేను కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాను, కొన్ని విషయాలు నేర్చుకుంటున్నాను, కొన్ని మంచి కథల్ని చదవగలుగుతున్నాను, వాటిల్లో ఉన్న సారాన్ని తీసుకోవటానికి ప్రయత్నిస్తున్నాను. ఇదంతా కూడా మీ అందరి సహాయ సహకారాల వలనే. నాకు ప్రస్తుతానికి దీని మీద ఏ పైసా రావట్లా, కానీ అయినా కూడా నేనేం ఫీల్ కావట్లేదు. ఎందుకంటే నా కథలు చదవటమే ఒక వ్యసనం అయిపోయింది ఇప్పుడు. డబ్బులు రాకపోయినా పర్వాలేదు, కానీ అది ఒక వ్యసనం అంతే. దాన్ని ఎక్కువ మంది చేరాలని ఆరాటపడతాను నేను. మిమ్మల్ని అడుగుతున్నాను ప్రతిసారి, ఏమండి కొంచెం ఎక్కువ మంది వినండి కథ అని. నేను ఎక్కువ మంది వినటం వల్ల నాకేమీ డబ్బులు రావట్లేదండి, అసలు డబ్బులే రావట్లేదు నా ఛానల్కి, మీరు నమ్మినా నమ్మకపోయినా. కానీ నేను అందరి దగ్గరికి మెసేజ్ వెళ్ళాలని ఆరాటపడుతూ నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, ప్రతి కథ వినండి, ప్రతి కథ వినండి అని. అదండి. Thank you, thank you very much. ధన్యవాదాలు.